ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించాలనే సదుద్దేశంతోనే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ముప్పై లక్షల డెబ్బై ఐదు వేల ఇళ్ల పట్టాలను ఇచ్చారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పోతిరెడ్డి నాగార్జున రెడ్డి పేర్కొన్నారు. కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలోని గానుగపెంట పంచాయతీలో ముప్పై ఆరు మంది లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ చరిత్రలోనే ఇంత భారీ ఎత్తున పేదలకు ఇంటి పట్టాలు ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరూ లేరని గుర్తు చేశారు. పేదలకు ఇళ్ల పట్టాల పంపిణీలో దేశానికే ఆదర్శనీయమని అన్నారు. రాష్ట్రం విడిపోయిన తరువాత కూడా పదమూడు జిల్లాలకు ముప్పై లక్షల డెబ్బై ఐదు వేల ఇళ్ల పట్టాలను ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కిందని అన్నారు. చంద్రబాబు నాయుడు ఆయన అనుచరులు ఇళ్ల పట్టాలు పేదలకు అందకుండా కోర్టుకు వెళ్లి పట్టాల పంపిణీని అడ్డుకుని పేదలకు ద్రోహం చేస్తున్నారని విమర్శించారు. చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో సంక్షేమ పథకాలు చూసి ఓర్వలేక ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. రాష్ట్ర ఖజానా ఖాళీ చేసి వెళ్లిపోయాడని, సంక్షేమ పథకాలను కోర్టులను అడ్డం పెట్టుకుని అడ్డుకుంటూ ప్రజలకు ద్రోహం చేస్తున్నారని విమర్శించారు.
అందరికీ నమస్కారం. సభ అధ్యక్షులు, సోషల్ ఆఫీసర్ సుబ్బారావు గారికి, మరి మండల వైఎస్ఆర్ పార్టీ కన్వీనర్ శ్రీభాష గారికి, సింగిల్ విండో అధ్యక్షులు వెంగళరెడ్డి గారికి, మన మండల తహసీల్దార్ అయూబ్ గారు గారికి, మిత్రుడు మన వీర చిన్న వీరభద్రుడు గారికి, మన మిత్రుడు మన వసంత గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి బెనిఫిషరీస్కి, వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. దేశ చరిత్రలోనే, దేశ భారతదేశ చరిత్రలోనే ఒకేసారి ముప్పై లక్షల అరవై వేల మందికి ఒకేసారి ఇండ్లు ఇచ్చినటువంటి ఘనత ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుందని మీకు సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా. గతములో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు ఆయన ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ఇరవై ఐదు లక్షల ఇండ్లు ఇవ్వటం జరిగింది. ఈరోజు రాష్ట్రం విడిపోయిన తర్వాత కేవలం పదమూడు జిల్లాలకే ముప్పై లక్షల అరవై వేల ఇండ్లు ఇస్తున్నారంటే అది నిజంగా చాలా గర్వకారణం. తన సుదీర్ఘమైనటువంటి పాదయాత్రలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణం చేసి ప్రజల సమస్యలు తెలుసుకొని నవరత్నాల కార్యక్రమాలని చెప్పేసని, ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ ఉండాలని చెప్పేసని ఆయన ప్రజల కష్ట సుఖాలను తెలుసుకొని నవరత్నాల కార్యక్రమాలు చేస్తే, ఈ కార్యక్రమంలో హౌసింగ్ అనేది దాదాపు సంవత్సరం క్రితం ప్రారంభించవలసింది. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుచరులు కోర్టుకు పోయి ఇక్కడ రానివ్వకుండా నిన్నటి దినము కూడా, ముందు రోజు నిన్నటికి మొన్నటి దినం బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులతో కూడా ఇళ్ల స్థలాలు నిలుపుదల చేయండి అని చెప్పేసి అని హైకోర్టు కూడా పోవడం, హైకోర్టు తిరస్కరించడం కూడా జరిగింది.